హాయ్ ఫ్రెండ్స్, రథసప్తమి ఏ విధంగా ఉన్నాయో అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు. శ్రీ అరసవల్లి సూర్యనారాయణ యొక్క ఆరోగ్య ప్రదాత మన అరసవల్లి సూర్యనారాయణ స్వామిని దర్శించడానికి ఇది రథసప్తమి వేళ భక్తులందరూ కూడా చాలా తండోపతండాలుగా వస్తున్నారు.
గురువులకి సద్గురువైనావు.
సూర్య భగవానుడి యొక్క సూర్య నమస్కారాలకు సంబంధించి నారాయణ గారు. ఓకే అయితే ఒక రేంజ్ లో ఉంది, మామూలుగా లేదు. ఇలాగా. పద, పద. ముందు పద. పద, పద, ముందు పద.
వెళ్ళండి, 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 దిగండి. ఆగు, ఒక్క నిమిషం ఆగు.
పదండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నదో క్రౌడ్ అనేది. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి.
ప్రతి ఒక్కరు కూడా.
అక్కడ. మంచి ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి, తండోపతండాలుగా జనాలు వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చూడండి, జనాలు ఒక రేంజ్లో వస్తున్నారు. జనాలు ఒక రేంజ్లో ఉన్నారు. మన యొక్క వీడియో కానీ నచ్చితే మన యొక్క బైక్ ఎక్కడైతే పార్కింగ్ చేస్తామో అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అరసవల్లి సూర్యనారాయణ స్వామి యొక్క దర్శనానికి విచ్చేసాం. మన యొక్క బైక్ పార్కింగ్ దగ్గరికి విచ్చేస్తున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ బైక్ పార్కింగ్ చేశాను మనం బుజ్జిమండ. ఓకే ఫ్రెండ్స్, అందరికీ thank you one and all. మన యొక్క వీడియోని చూస్తున్నటువంటి వాళ్ళకి.